మరువలేనురా నిన్ను నేను మరువలేనురా. ఓ పంచదార వంటి పోలీస్ వెంకటస్వామి నిన్ను నేను మరువలేనురా. ఓయ్ వాలు కన్నుల మువ్వ వెంకటస్వామి నిన్ను నేను మరువలేనురా. నీకు వచ్చింది కోరమీసం, నాకు వచ్చింది దోర వయసు. నీకు వచ్చింది కోరమీసం, నాకు వచ్చింది దోర వయసు. ఇద్దరి మనసు ఒక్కటైతే హోయ్, ఇద్దరి మనసు ఒక్కటైతే వెనక సింతలేని బతికే వెంకటస్వామి నిన్ను నేను మరువలేనురా. ఓయ్ వాలు కన్నుల మువ్వ వెంకటస్వామి నిన్ను నేను మరువలేనురా. కన్ను కన్ను కలిసిందోయ్, నిన్ను నన్ను కలిపిందోయ్. కన్ను కన్ను కలిసిందోయ్, నిన్ను నన్ను కలిపిందోయ్. ఈడనున్న నే నేడనున్న నే నీడనేనోయ్ హోయ్, ఈడనున్న నే నేడనున్న నీ నీడనేనోయ్. పోలీస్ వెంకటస్వామి నిన్ను నేను మరువలేనురా. నా వాడనేవోయ్, నా వాడలేవోయ్, పొందు లేదు మనకు సందమామ తోడు నిన్ను నేను మరువలేనురా. ఓయ్ వాలు కన్నుల మువ్వ వెంకటస్వామి నిన్ను నేను మరువలేనురా. పంచదార వంటి పోలీస్ వెంకటస్వామి నిన్ను నేను మరువలేనురా. ఓయ్ వాలు కన్నుల మువ్వ వెంకటస్వామి నిన్ను నేను మరువలేనురా.